అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో తిరుపతిలో ఉండే ప్రధానమైన పుణ్యక్షేత్రాలలో kapilatheertham కూడా ఒకటండి. దీని గురించి అయితే మన వీడియోలో ఈరోజు చెప్పుకుందాం. kapilatheertham entrance అన్నమాట ఇది. ఇక్కడ స్వామివారిని కపిలేశ్వర స్వామి అని పిలుస్తారు. మేమైతే kartheekamasamలో 365 ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు కదా, దానికోసం అయితే ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాం. ఇక్కడ చూసారా, వర్షాకాలం కదా, తిరుమల పైన ఉండే కొండల పైనుంచి జలపాతాలు అయితే చుట్టూ మనకు వస్తూ ఉంటాయన్నమాట. చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుందండి. వర్షాకాలం కాబట్టి జలపాతాలు బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. గుడి లోపల ఇలా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ తర్వాత కాస్త పార్కింగ్ లాగా, పార్క్ లాగా ఉంటుంది. ఇక్కడే మనకు రావి చెట్టు, వేప చెట్టు కూడా ఉన్నాయన్నమాట. ఒకే చోట ఉన్నాయి ఇవి రెండు. ఇక్కడ కూడా భక్తులు దీపారాధన అయితే చేస్తున్నారు. ఈ కపిల తీర్థానికి ఒక చరిత్ర ఉందండి. పూర్వం కపిల మహర్షి పాతాళ లోకంలో శివుణ్ణి ఎక్కువగా పూజించేవారట. ఏదో కారణాల వల్ల కపిల మహర్షి భూమిపైకి వచ్చారట. అక్కడ మనకు కపిల మహర్షి భూమిపై నుంచి శివుణ్ణి ఎక్కువగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. ఈ కపిల మహర్షి యొక్క భక్తికి మెచ్చి ఈ ఈశ్వరుడైతే శివలింగ రూపంలో మనకు పాతాళం నుంచి ఇలా పెరుగుతూ ఈ క్షేత్రంలో అయితే వెలిసారట. అందుకే ఈ స్వామిని ఆ కపిల మహర్షి పేరున కపిలేశ్వర స్వామి అని పిలుస్తారంట. ఈ క్షేత్రాన్ని kapilatheertham అని పిలుస్తారు. పుష్కరిణి దగ్గర ఎంట్రన్స్లో ఉన్నామన్నమాట. ఇప్పుడైతే చూసారా, ఇది లాస్ట్ వీక్ అన్నమాట ఈ వీడియో. ఇప్పుడైతే వర్షాలు, తుఫాన్ల వల్ల ఈ kapilatheertham భయంకరంగా పొంగుతూ ఉందండి. చూసి వెళ్ళాలి. ఇప్పుడైతే అలో చేయరు లోపలికి. ఇది లాస్ట్ వీక్ బిఫోర్ వీడియో అన్నమాట. ఆల్రెడీ చాలామంది దీపాలైతే వెలిగిస్తూ ఉన్నారు. దీపాల మాట ఏమో కానీ కోనేరు మొత్తం చెత్త, పువ్వులు వీటితోనే నిండిపోయిందండి. ఎప్పుడైనా మనం పూజ చేసేటప్పుడు ఈ చెత్త అక్కడే వదిలేయకుండా పక్కనే ఉండే డస్ట్బిన్లలో వేస్తే మనకు మంచిదండి. మనం చేసే దీపారాధనతో మనకు వచ్చే పుణ్యమేమో కానీ ఈ చెత్త వల్ల పాపాలు రాకుండా చూడండి. సాధ్యమైన వరకు చెత్తని డస్ట్బిన్లలో వేయడానికి ప్రయత్నించండి. మేమైతే ఇప్పుడు ఈ కపిల తీర్థంలో స్నానం ఆచరించాము. ఇక్కడ చాలామంది అయితే మాకు పసుపు కుంకుమ ఇచ్చారండి. మేము కూడా వేరే వాళ్ళకైతే ఇచ్చాము.
ఎక్కువగా అయ్యప్ప స్వామి అలా మాల వేసుకునే వాళ్ళు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి అయితే స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుని వస్తూ ఉంటారు. మనకు తిరుపతిలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి కాకుండా kapilatheertham అనే ఇక్కడ శివుడు కూడా చాలా ఫేమస్ అండి. మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళారనుకోండి, వేరే ఊరు వాళ్ళకి చెప్తున్నాను, ఈ క్షేత్రాన్ని కూడా ఖచ్చితంగా దర్శించుకోండి. స్నానం ఆచరించిన తర్వాత మా దీపారాధన అయితే పూర్తయింది. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరూ దీపారాధన భక్తి శ్రద్ధలతో చేశారు. మేమైతే పూజ తర్వాత అక్కడ పడిన మేము వేసిన చెత్త మొత్తం ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో అయితే వేసేసాము. చాలా క్రౌడీ ఉంటుందండి కార్తీక మాసంలో, దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది. పక్కనే ఉండేది టెంపుల్ అన్నమాట. ఇక్కడ లోపల స్వామివారిని దర్శించుకోవచ్చు మనము. ఇవైతే తిరుమల కొండలండి. ఒక 25 అడుగుల ఎత్తు నుంచి ఈ జలపాతం అనేది కింద పడుతూ ఉంటుంది. ఈ జలపాతం అయితే ఆకాశగంగలాగా వచ్చి శివుని శిరస్సు పైన ఉండే జటాజూటి పైన పడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ స్నానం ఆచరించి పూజ చేసిన వారికి ఎలాంటి దోషం ఉన్నా పోతుందట. ఇక్కడ నిద్ర చేస్తే పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు కలుగుతారనేసి విశిష్టంగా చెప్పుకుంటూ ఉంటారు. మా పూజ అనంతరం మేమైతే తిరిగి ఇంటికి బయలుదేరాము. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.